RK KANNA CREATIONS friends, ఇక్కడ దూలు అయితే వ్యాపారం అయితే నడుస్తుంది.
अब तुम्हार मार दिया, मैं बोल मैं मैं भी ख्याल कर रहा हूँ तुम्हारा भी.
फोर्टी वन तो मेरा भी रखो, मेरे नहीं।
तीन बजे जाओ जी, तीन बजे जाओ.
ए तीन को बोलेंगे
फोर्टी वन का है, forty one
forty one final करो बोले.
रामा रोमा रोमा అరే నీ అమ్మ ఆయన బేరం
फोर्टी वन में करो.
నువ్వు మాట నేను
नाती कब डालते?
ఫార్టీ వన్ థౌజండ్ అడుగుతున్నారు వచ్చేసి.
अब छोटे दाल नाती डालना नको असल ये अब डालना नको तीन साल है ना पाड़ेगा.
नहीं, अब नहीं.
లేదా
नील नील
మార్కెట్ వచ్చేసి Pebbair market, Wanaparthy district, Telangana state.
उधर व्यापार कर रही है.
నలభై ఐదు, ఫార్టీ ఫైవ్ థౌజండ్ చెప్తుంది. కోదాడ కొండమనా? వా, ఎన్ని తెచ్చింది దూలి? ఎలా పద్దులు తెచ్చిందంట.
तू आके बात कर रहा होने का नहीं मालूम रे.
ఫార్టీ టూ
फाइनल.
ఏ ఫార్టీ టూ ఫార్టీ టూ చెప్పి నలభై రెండు చెప్పేసి, నలభై రెండు చెప్పేసి
లేదు, ఇడుచో మిడుచో పెట్టుకో.
పోటీ బేరం ఏర్పడుతుంది రెండు మధ్యలో.
పెట్టుకో పెట్టుకో. జారి ఉదర్కు ఉదర్ పక్కన
పోటీ బేరం కొంటమా ప్లస్ అవుతుంది ఇక్కడ.
ఇడుచో. అరే నువ్వు విడిచాటే మళ్ళీ
నలభై ఐదు వేలు ఇస్తారంట, నలభై ఐదు కూడా
నాలుగు నాలుగు తీసుకో.
ఓ
ఎక్కడ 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 ఓమా ఇక్కడ.
నువ్వు పొద్దునాంచి అడుగుతున్నానే, మీరు రాత్రి రాంచి అడుగుతున్నానే నేను
అరే బేరం అడే కన్ను కనపడు బే, కన్ను కనపడు బేరం అడిగేది. నీ అవ్వ ఏమో పొద్దుగాల బే, నీ అవ్వ గోషని జంగ లంజ కొడక నీ బేరం అడిగేది తెలియదా బే?
मैं दो घंटे से मैं कर रहा हूँ बात.
అంటే నువ్వు అడుగుతుంటే నువ్వు మళ్ళీ పోటీ మీద కూర్చున్నావా? తాగి ఏంది కాక లౌడాల కాక బేరం అడిగేది కనపడదు బే. నువ్వు నువ్వు పోయినాక నేను పక్క పోయినాక నువ్వు అడుగు ఏమో పోటా సరే నోటు అక్కడ పోతు వాపస్ అయినా పోలే కానీ తీసుకో.
నీళ్ళు పోయినాక
ఏమై
వంద తగ్గినా
యాయదు మూడు అన్నాను,
కాదు, నలభై
మూడు పెట్టుకో పెట్టుకో పెట్టుకోమంటే పెట్టుకో పెట్టుకో.
चालीस पाँच कम नहीं दे।
फोर्टी थ्री पूरा बोल के अब चालीस का पाँच के बोल.
उधर को जा रहा है लड़ाई लड़को में. పెట్టుకో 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 పట్టుకో పెట్టుకో.
चालीस का पाँच नहीं, forty three forty three forty three बोला ना.
కాదు మధ్య నువ్వు పోటీ రాకూడదు మధ్య.
సన్నద్దులు మరి వ్యాపారం అయితే గట్టిగా నడుస్తుంది.
తీసుకోమ్మా తీసుకోమంటే అరే చెప్పు తీసుకున్నా.
ఎంత ఇస్తావు చెప్పమ్మా, ఎంత ఇస్తావు మళ్ళా? అరే.
దానికి నలభై ఐదుకు తక్కువ ఇయ్యనంటుంది. వీళ్ళు వచ్చేసి నలభై నాలుగు నలభై మూడు అంటున్నారు. ఆల్రెడీ బేరం అయితే ఉంది, పోటీ బేరం నడుస్తుంది. మరి మరి మార్కెట్లో నుండి బెంగళూరు బండి, పెద్ద బండి, ఈ రెండు దినాలే వస్తుంది బండి మార్కెట్కి, హోటళ్ళకు, గొర్రెలకు, కొదుమలకి. దానికి ఇక్కడ వ్యాపారం అయితే గట్టిగా నడుస్తుంది. బేరం ఉంది ఆల్రెడీ. ఆ పిల్లాడు పొద్దుగాల నుంచి అడుగుతున్నాడంట. మరి నలభై ఐదు వేలకు
యాభై లోపు లేదన్న దూళ్ళు యాభై రోజుల మీద తెలుసా?
నీవు ఈ సంత ఒకటే కదా తెలుసు నీకు, నీ ఈ సంతనే కదా నాకు.
పదకొండు వేలు పోయింది.
మళ్ళా సంత నువ్వు కనపడవా?
तुम आगे बोले करो,
నువ్వు బేరం అమ్మవా చూద్దాం. నువ్వు నువ్వు నేను నీ చేతిలో పెడితే కూడా ఇట్లా నొక్కుతావు కదా నువ్వు.
వాళ్ళకి
సరేలే అమ్ము
ఏమన్నా తప్పిందని
तुम बोले ना, तुम फोर्टी थ्री बोले ना। तेलुगु तेलुगु तेलुगु
నేను అనలేదన్నా, పొద్దున యాభై లోపు
अरे वो बच्चे और दो बच्चे हैं उधर, जीत जीत करा तो कुछ भी नहीं, और दो है वहां पे रखे हुए, वो ले तू
నలభై మూడుకి
पीछे और दे कितने देंगे
చలో చలో.
तू आगे कारोबार खराब कर रहा
కారోబార్ కాంటే
అవతల రైతు అడుగుతున్నాడు, ఇతల వచ్చేసి ఈ కటింగ్ అడుగుతున్నారు.
ఇది కూడా సాగానికే అంట.
సాకనికేనా?
అవంట, ఇది కూడా సాగానికే అంట.
ఏనికి సాయిబు సాకనికేనా?
సాకనికనే కటింగ్ కాదు, సాకనికనే అవి
సాకనికేనట.
कारोबार खराब कर रहा हूँ आके, ले रहा लेना नहीं है उसको, खाली रेट दे रहा उसको।
కటింగ్ కాదు వాళ్ళు, సాకనికనే.
పొద్దున నేను అడుగుతున్నానని వారం వారం నేను వచ్చేదాన్ని మళ్ళీ వాళ్ళ చేత నేను మాట అనిపించుకోవాలా? వాళ్ళ
చలో చలో సామే చలో
వాళ్ళు నలభై ఐదుకి అడగలేదన్నా.
అమ్మ అమ్మ
వాళ్ళు సాదుకుంటారంటే
पालने होना है। फोर्टी थ्री बोल दिया ना तुम
పోండి బా, ఎవరికి ఇట్లా పోండి. ఇప్పుడు లేదు ఆయన అన్నాడు, ఆ గుండె ఆయన అన్నాడు నలభై ఐదు అని. నేను కాదు అన్నది.
भाई।
ఇక్కడ రాను
నేను యాభై వేలు అంటే ఆయన అన్నాడు. అన్నాం అంత తప్ప నేను వంద కాగితం కింద పడా ఈయన నలభై ఐదు వేలు పట్టుకుంటే పట్టుకోలేకలేదు.
పడమ్మా పడు.
పోటీ బేరం నువ్వు భయానాలు అక్కడ ఇక్కడ, భయానాలు అక్కడ ఇక్కడ తిరుగుతున్నాయి.
పాలు
ఏ పట్టుకో, ఐదు పట్టుకో, ఆటుకో, అక్కడ పట్టుకో.
దెంగ ఇట్లా దెంగి చీకి
నలభై ఐదు.
నేను యాభై రూపాయలు కొన్నానంటే లేకన్నా లేకు.
ఇక్కడ నాలుగు మేము పట్టుకున్నాం. ఇక్కడ
ముగ్గురు ముగ్గురు అయ్యి అడగబట్టి వెయ్యి రూపాయల కాడ ముగ్గురు పట్టిండ్రు బిక్కిరా.
चल अम्मा हो
ఈ దూలకు స్టార్ తిరిగింది, స్టార్ తిరిగింది.
అమ్మా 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 అమ్మా
నీ బేరం జరిగినట్టు ఎప్పుడు ఏడ జరగలే. మా ముగ్గురు అడుగుతున్నారు, మీరు ఏమో వీళ్ళు ఇంకా తనలాడుతున్నారు.
అమ్మా అదే ఐదు, అదే ఐదు మేము ఇస్తున్నాము. ఫస్ట్ మాదే బేరం. అమ్మా అదే ఐదు మేము ఇస్తాం, అదే ఐదు నలభై ఐదు.
ఈ మంచి నేను ఇస్తా అంటాడు.
పైసా కిధర్ అదే అదే ఐదు ఐదు पाँच पाँच को पकड़ा बोल रहा नहीं नहीं लिया లేదు, అదే ఐదు మేము పట్టుకుంటున్నాము.
అన్నా అయిపోయింది
మేము అదే ఐదు మేము ఇస్తాము. మేము
యాభై చెప్పు నువ్వు ఇంకా అక్కడ.
ఫస్ట్ బేరం మాదే, ఫస్ట్ మాది బేరం, మీది కాదు. ఫస్ట్ బేరం మాది
ఏ ఊకో తనిగిటా.
కాదు. ఇప్పుడు మేమే అడిగేది అడుగు.
ఇప్పుడు వచ్చి నలభై మూడు అంటున్నావు కానీ నువ్వు
నలభై మూడు ఇప్పుడు నీకు నలభై, అదే నలభై ఐదు మేము ఇస్తాము. పొద్దున ముప్పైకి అడిగి ముప్పై రెండు అడిగి పోయినా అదే నలభై ఐదు మేము ఇస్తాము.
వద్దులే అన్నా, నీకు చెప్పాక నేను నేను ఈనన్నాగా
फोर्टी थ्री बोला ना तुमने को।
ఏ ఫార్టీ ఫైవ్కి సేలింగ్.
యాభై వేలు అయితే ఇస్తానన్నా, నేను ఈనన్నా యాభై వేలు అయితే ఇస్తానని పొద్దున ఆయన అన్నా. ఆయన అన్నాడు, మీ వాళ్ళు ఆయన అన్నాడు.
నలభై ఐదు చెప్పి నలభై ఐదు అయితే ఇస్తాను.
మీ భాష నాకు అర్థం కాక ఆయన పిలిచాను నేను.
అది
ఈ వేలం పాట నడిచినట్టు నడిచింది దీనిలో వ్యాపారం అయితే.
ఈ సంతలో ఈ వారం ఇదే జరిగినది బుద్ధి.
పోటీ ఇట ఈ పొద్దు ఇదే కదా.
ఈ పొద్దు ఈ సంతలో ఈ పొద్దులో ఈ హైలైట్ ఈ సంతలో ఇదే
సన్నద్ధులు కానీ మరి వ్యాపారం మాత్రం మామూలుగా జరగలేదు.
సూపర్ వ్యాపారం. పొద్దు నుంచి చూస్తున్నా కదా నేను.
ఇద్దరు ఒకటేనా? ఎవరు? మాబ్నారు. వ్యాపారం మాత్రం ముగ్గురు వచ్చారు పోటీ దీంట్లోకి. మొత్తానికి మొత్తానికి లడ్డు సొంతం చేసుకున్నాడు, సొంతం చేసుకున్నాడు. ఏం పేరు నీ పేరు? సేక సాగనికేనా? ఓకే ఓకే, వ్యవసాయానికి అంట. పోటీ వాడి కొన్నాడు, మొత్తానికి లడ్డు దక్కించుకున్నాడు.